Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ అయితే దోశ అనమాట. ఏం దోశనో నేను చెప్పకముందే గెస్ చేసి కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే చాలా ఇన్స్టెంట్గా అండ్ హెల్తీగా చేసేసుకోవచ్చు ఈ దోశలను అయితే. దీనికోసం 1 కప్ అయితే పచ్చి బఠానీలు అయితే తీసుకున్నాను అనమాట. పచ్చి బఠానీలు 1 కప్ వరకు తీసుకోవాలి. ఇంకా దీంట్లోకి 1 కప్ రవ్వ, హాఫ్ కప్ వరకు శనగపిండిని కూడా తీసుకోవాలి. వీటన్నింటిని ఒక మిక్సీ జార్లోకి అయితే 1 బై 1 అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే బఠానీ వేసుకున్నాను. తర్వాత రవ్వ అయితే ఉప్మా చేసే రవ్వ ఉంటుంది కదా, ఉప్మా చేసే రవ్వ 1 కప్ వరకు వేసుకొని ఇంకా హాఫ్ కప్ వరకు శనగపిండిని అయితే వేసేసుకోవాలి. ఇంకా శనగపిండిని కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి 3 to 4 spoons వరకు అయితే పెరుగునైతే వేసుకొని, చిక్కటి పెరుగునైతే వేసుకొని, ఇంకా 2 పచ్చిమిర్చిని అలానే కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. చూసారు కదా, సేమ్ దోశ బ్యాటర్ లానే ఉంటుంది. ఇంకా నేనైతే 2 టైమ్స్ అయితే ఇంకా మిక్సీలోకి అయితే వేసేసుకొని ఇంకా బౌల్లోకి తీసుకున్నాను. ఈ విధంగా పిండి అంతా ఈ బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సరిపోయినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఇంకా సేమ్ అయితే దోశ పిండి అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందన్నమాట. చూడండి, మరీ లూజ్గా కాకుండా మరీ చిక్కగా కాకుండా సేమ్ దోశలకైతే ఏ విధంగా చేసుకుంటామో అలానే చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని ఇంకా పెనం హీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఒక గరిట పిండి వేసుకొని మంచిగా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఇంకా బఠానీ అయితే ఇష్టపడని వాళ్ళ కోసం అయితే ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇన్స్టెంట్గా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు. 10 నిమిషాల్లో మనకైతే దోశ అయితే రెడీ అయిపోతుంది. చూడడానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ కలర్ అలా ఏం వేయకుండా కూడా చూసారు కదా, గ్రీన్ కలర్లో చాలా బాగుంటుంది దోశ. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ని కానీ వేసుకొని ఇంకా దోశనైతే కాల్చుకోవాలి. నేనైతే వన్ సైడే కాల్చుకున్నాను, మీకు ఇష్టమైతే 2 సైడ్స్ కూడా కాల్చుకోవచ్చు. ఇంకా దోశ పైన కూడా ఆనియన్స్, క్యారెట్ అలా మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ని వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయకుండా ప్లెయిన్గానే చేశాను అనమాట. ఇంకా ఈ దోశల్లోకి అయితే నేనైతే టమాటా చట్నీతో, నిల్వ టమాటా చట్నీ ఉంటుంది కదా, ఆ టమాటా చట్నీతో అయితే సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుండే. ఇంకా మీరు అల్లం చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ అలా ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇంకా మనమైతే ఎలాంటి పప్పులు నానబెట్టకుండా హడావిడి లేకుండా కూడా 10 నిమిషాల్లో బఠానీ ఉంటే ఇంకా దోశలు అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎప్పుడు చేసే దోశలే బోర్ కొడితే ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.